Hi friends, welcome to Vox News. మీరు చాలా మంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. మా కంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాలయ్య అభిమానులు ఎప్పుడెప్పుడు అని ఎదురు చూసిన రోజు రానే వచ్చింది. సంక్రాంతి కానుకగా డాకు మహారాజ్ జనవరి పన్నెండవ తేదీన విడుదలైంది. బాలయ్య అభిమానులకు డైరెక్టర్ బాబీ సంక్రాంతి కానుకను ఇచ్చేశాడు. ఫస్ట్ హాఫ్ లో బాలయ్య ఊచకోతకు తమన్ బీజిఎం తోడవడంతో థియేటర్లోని ఫ్యాన్స్ పూనకాలు వచ్చినట్లు ఊగిపోయారు. డాకు మహారాజ్ సినిమా ఫస్ట్ హాఫ్ లో మాస్ ఎలివేషన్స్ కు కొదవే లేదు. సెకండ్ హాఫ్ తో పోలిస్తే ఫస్ట్ హాఫ్ అదిరిపోయింది. మరోసారి తమన్ గట్టిగానే డ్యూటీ చేశాడు. అయితే కథలోకి వెళ్తే, చిత్తూరు జిల్లా మదనపల్లికి చెందిన విద్యావేత్త కృష్ణమూర్తికి ఓ కాఫీ ఎస్టేట్ ఉంటుంది. దాన్ని స్థానిక ఎమ్మెల్యే త్రిమూర్తులు నాయుడు లీజుకు తీసుకొని కాఫీ సాగు చేస్తూ ఉంటాడు. అయితే పేరుకే కాఫీ సాగు, కానీ అందులో డ్రగ్స్, వన్యమృగాల అక్రమ రవాణా సాగిస్తుంటాడు. త్రిమూర్తులు అతని తమ్ముడు చేస్తున్న అరాచకాలు కృష్ణమూర్తికి తెలిసి పోలీసులను ఆశ్రయిస్తాడు. దీంతో త్రిమూర్తులు కృష్ణమూర్తి మనవరాలు వైష్ణవితో పాటు ఫ్యామిలీ మొత్తాన్ని చంపేందుకు ప్రయత్నిస్తుంటాడు. చిన్నారి వైష్ణవికి ప్రాణహాని ఉందనే విషయం చంబల్ జైల్లో ఉన్న మహారాజ్ కు తెలుస్తుంది. తన అనుచరుల సహాయంతో అక్కడి నుండి తప్పించుకొని కృష్ణమూర్తి ఇంటికి చేరుతాడు. నానాజీగా పేరు మార్చుకొని కృష్ణమూర్తి ఇంట్లో డ్రైవర్ గా చేరుతాడు. చిన్నారి వైష్ణవిని చంపేందుకు ప్రయత్నించిన వారందరినీ మట్టుబెడుతూ కృష్ణమూర్తి ఫ్యామిలీకి రక్షణగా నిలుస్తాడు. అసలు ఈ డాకు మహారాజ్ ఎవరు? చిన్నారి వైష్ణవికి మహారాజ్ కు మధ్య ఉన్న సంబంధం ఏమిటి? Civil engineer Sitaram, Chambal don Balwant Thakur మధ్య ఉన్న వైరం ఏమిటి? ఇవన్నీ తెలియాలంటే థియేటర్లో సినిమా చూడాల్సిందే. బాలయ్య చేసే మాస్ యాక్షన్ సినిమాల నేపథ్యం దాదాపు ఒకేలా ఉంటుంది. విలన్ చెడు పనులు చేస్తూ జనాలను హింసించడం, దాన్ని హీరోగా అడ్డుకోవడం, అన్ని కథలు ఇలానే ఉంటాయి. డాకు మహారాజ్ కూడా అలాంటి కథే. అయితే పాత కథను కూడా కొత్తగా చెప్పడం కూడా ఒక కలే. అందులో దర్శకుడు బాబీ ఎప్పుడూ సక్సెస్ అవుతుంటాడు. రొటీన్ కథనే అయినా హీరో ఫ్యాన్స్ కి నచ్చేలా తెరకెక్కిస్తాడు. బాలయ్య తాలూకు ఇమేజ్ ని దృష్టిలో పెట్టుకొని కమర్షియల్ ఫార్మాట్ లో డాకు మహారాజ్ కథనాన్ని సాగించాడు. ప్రతి పది నిమిషాలకు ఒకసారి యాక్షన్ సీన్ ఉండేలా ప్లాన్ చేసుకున్నాడు. గత సినిమాల మాదిరినే బాలయ్య ఇందులో గట్టిగా అరవడం, ఒంటి చేత్తో వంద మందిని నరకడం లాంటివి ఉండవు. డీసెంట్ యాక్షన్ సీన్లతో బాలయ్యను కొత్తగా చూపించాడు. పాతకాలం నాటి సమస్యనే మళ్లీ తెరపై చూపించడం అంతగా ఆకట్టుకోలేదు. అలాగే మెయిన్ విలన్ ని సెకండ్ హాఫ్ వరకు దాచడంతో హీరో విలన్ల మధ్య సంఘర్షణ ఆసక్తికరంగా సాగలేదనే ఫీలింగ్ కలుగుతుంది. ఈ సినిమా ఎత్తుగడ బాగుంది. ఇంటర్వెల్ బ్యాంగ్ ని ప్రారంభంలోనే చూపించి కథనంపై ఆసక్తిని పెంచేశాడు డైరెక్టర్. మొదటి పావు గంట కృష్ణమూర్తి ఫ్యామిలీ, ఎమ్మెల్యే త్రిమూర్తుల చుట్టూనే తిరుగుతుంది. నానాజీగా బాలయ్య ఎంట్రీ ఇచ్చిన తర్వాత కథనంపై ఆసక్తి పెరుగుతుంది. చిన్నారితో బాలయ్యకు ఏదో సంబంధం ఉంటుందని ఊహించినా అదేంటి అనేది సెకండ్ హాఫ్ వరకు దాచి ప్రేక్షకుల్లో క్యూరియాసిటీని పెంచేశారు. ఇంటర్వెల్ బ్లాక్ అదిరిపోయింది. అసలు కథంతా సెకండ్ హాఫ్ లోనే ఉంటుంది. సివిల్ ఇంజనీర్ సీతారాం, డాకు మహారాజ్ కథ ద్వితీయార్థంలోనే వస్తుంది. చంబల్ ప్రజలకు ఉన్న ఓ ప్రధాన సమస్యను తీర్చేందుకు సీతారాం చేసే ప్రయత్నాలు ఆకట్టుకుంటాయి. ఫస్ట్ హాఫ్ తో పోలిస్తే సెకండ్ హాఫ్ లో ఎక్కువ ఊచకోత ఉంటుంది. అది అభిమానులను అలరిస్తుంది. ఎమోషన్ కోసం చిన్నపిల్లల పాత్రను మరింత హింసాత్మకంగా తీర్చిదిద్దారు. అయితే ద్వితీయార్థం ప్రారంభమైన కాసేపటికి ముగింపు ఎలా ఉంటుందనేది ఊహించొచ్చు. క్లైమాక్స్ ని ఇంకాస్త షార్ప్ గా కట్ చేస్తుంటే బాగుండేది. అయితే బాలయ్య అభిమానులకు మాత్రం ఈ సినిమా అలరిస్తుంది. బాలయ్యకు యాక్షన్ సినిమాలు కొత్తేమి కాదు. ఇలాంటి సినిమాల్లో మరింత దూకుడుగా నటిస్తాడు. డాకు మహారాజులో కూడా అదే స్థాయిలో నటించాడు. నానాజీగా, సీతారాంగా రెండు విభిన్నమైన పాత్రల్లో కనిపించి ప్రతి పాత్రలోనూ ఆ వేరియేషన్ చూపించాడు. యాక్షన్ సీన్లలో ఎప్పటి మాదిరిగానే అదరగొట్టేశాడు. ఇందులో గత సినిమాల మాదిరిగా పెద్ద పెద్ద డైలాగ్స్, అరవడాలు ఉండవు. బాలయ్య చెప్పే డైలాగ్ తీరు కొంతగా ఉంటుంది. అయితే బాలయ్య కూడా కొంచెం సెటిల్డ్ గా యాక్ట్ చేస్తారు అనిపించాడు. సాంకేతికంగా సినిమా బాగుంది. బాలయ్య సినిమా అంటే తమన్ రెచ్చిపోతాడనే విషయం తెలిసిందే. ఈ సినిమాకు కూడా అదిరిపోయే బీజిఎం అందించాడు. కొన్ని సీన్లకు ఆయన ఇచ్చిన నేపథ్య సంగీతం గూస్ బంప్స్ తెప్పించాయి. యాక్షన్ కొరియోగ్రఫీ బాగుంది. బాలయ్యతో కొత్త స్టంట్స్ చేయించారు. సెకండ్ హాఫ్ లో కొన్ని సీన్లను మరింత క్రిస్పీగా కట్ చేయాల్సింది. అందుకే ఎడిటర్ తన కత్తెరకు ఇంకాస్త పని చెప్పాల్సింది. నిర్మాణ విలువలు బాగున్నాయి. అయితే ఈ సినిమాకు నా rating three out of five.